మరి గౌరవ ప్రజాప్రతినిధులు, కుల బాంధవులు, జిల్లా అధికారులు మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి మనం ఈరోజు ప్రప్రథమంగా రాష్ట్రంలో ఈయన జన్మదినం జయంత్యోత్సవం జరుపుకోవడం చాలా శుభసూచకం. మరి ఈ సందర్భంగా
ఈ వడ్డెరావు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చాలా సంతోషంగా ఈరోజు వడ్డే ఓబన్న జయంతి నివాళులు అర్పించుకోవడం దానికి ఇక్కడికి మనం వచ్చినాము. చాలా సంతోషంగా ఉంది. ఈ వడ్డే ఓబన్న నేను రెండే నిమిషాలు చెప్తా. మనము ఈ ఓబన్న మనకు రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి. పద్దెనిమిది వందల నలభైలోనే తను చిన్న వయసులో ముప్పై సంవత్సరాల వయసులోనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారితో కుడిభుజంగా ఉంటూ ఆ రోజున్న బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అప్పుడున్న అటువంటి బ్రిటిష్ పాలనలో శిస్తులు వసూలు చేస్తూ, శిస్తులు కట్టకపోతే అక్రమంగా తీసుకుపోయి బంధించి ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పుడు ఆ ఆ రోజు బ్రిటిష్ వారి మీద తిరగబడి అనేక మందిని అనేక మందిని సమకూర్చి ఒక చెంచులని, యానాదులని, ఏదైతే బహుజనులైతే ఎవరైతే ఉంటారో ప్రత్యేకంగా ఆయననే చొరవ తీసుకొని ఒక పదివేల మంది సైన్యాన్ని తయారు చేసుకున్న గనుడు మన వడ్డే ఓబన్న అని మీకు తెలియజేస్తా ఉన్నాను. అప్పుడు బ్రిటిష్ వారు ముప్పై వేల మంది సైన్యంతో అక్కడ ఏర్పాటు చేస్తే ఓబన్న ఒక్కడే పదివేల మందిని బహుజనులందరినీ జమ చేసి ఒక సైన్యాధిపతిగా ఆ రోజు ఉన్న చరిత్ర వడ్డే ఓబన్న.
నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వడ్డె ఓబన్న పాత్ర ఉందని నేను ఈ సందర్భ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒక అడ్డడు బండ కొట్టుకొని బండని పిండి చేసే కులంలో పుట్టి అద్భుతమైన కట్టడాలు కట్టే నిర్మాణాలలో పనిచేసే మట్టి పనిచేసేటువంటి ఒక కులము వడ్డెర కులంలో పుట్టి ఒక సమర యోధుడుగా ఈ దేశం కోసం, ఈ భారతదేశం కోసం మన బిడ్డ మన బిడ్డకి పనిచేసినందుకు, ఆ రోజు పోరాడినందుకు మనం గర్వంగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ
కుల బాంధవులందరూ కూడా మరి జో జిల్లా బీసీ సంఘ అధ్యక్ష కార్యదర్శులు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
మేడం కొంచెం
CHAIRMAN గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్న అశోక్ అన్న కొద్దిగా
అలాగే జిల్లాధికారులు మరి జిల్లా బీసీ సంఘ నాయకులు నరేష్ గారు, హరీష్
అన్న అన్న అటు ఇటు ఒకరు.
ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టాల్సిందిగా గౌరవ చీఫ్ గారిని కోరుతున్నాం. CHAIRMAN గారు, గౌరవ కలెక్టర్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు మోగిలి గారు, మరి ఇప్పుడు అందరూ కూడా విధిగా పూలతో నివాళులు అర్పించాలని జిల్లాధికారులు అలాగే కుల సంఘ బాధ్యులు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇద్దరు ఒక్కొక్కరుగా వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతిని ఎయిటీన్ ఫార్టీస్లో అప్పుడున్న బ్రిటిష్ వారి పైన అనేక పోరాటం చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి రైట్ హ్యాండ్గా కుడిభుజంగా ఉంటూ వాళ్ళు బాల్యమిత్రులు బాల్యమిత్రులుగా ఉంటూ అలాగనే ఉద్యమాలలో కూడా అలానే పాల్గొని ఆ రోజు బ్రిటిష్ వారు అప్పుడున్న అరాచకాలు శిస్తులు కట్టకపోతే ఏదైతే రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ శిస్తుల కోసము ఇబ్బంది పాలు చేసినప్పుడు సైరా నరసింహారెడ్డి పిలుపు మేరకు కొంతమంది బహుజనులని పదివేల మంది సంచులని యానాదులని వడ్డెర్లని అందరినీ ఒక పదివేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వడ్డే ఓబన్న సైన్యాధిపతిగా ఉండి ఆ రోజు బ్రిటిష్ వారి పైన పోరాటం చేయడం జరిగింది. మనకు చరిత్రలో చెప్తున్నది. ఈ యొక్క వడ్డే ఓబన్న చరిత్ర మేము తెలుసుకొని గత గతంలో ఎప్పటి నుండో కర్ణాటక రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారికంగా చేస్తూ వచ్చి వస్తున్నారు. మన తెలంగాణలో మేము రెండు వేల పదిహేను నుండి కూడా కంటిన్యూ మేము చేసుకుంటూ వస్తున్నాము. కుల సంఘం నాయకులు మాత్రమే చేసుకుంటూ వస్తున్నాము. గత ప్రభుత్వంలో కూడా మేము అడిగినాము. ఈ ప్రభుత్వంలో మాత్రం గవర్నమెంట్ లక్షణంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మాకు నేను ఒక మెమో ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు ఆదేశాన్ని దాన్ని అమలుపరిచి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రత్యేకంగా గౌరవ కలెక్టర్ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి కులం గొప్ప గొప్ప కట్టడాలు కట్టినటువంటి ఒడ్డెర కులంలో ఈ ఓబన్న పుట్టడం, నాకు ఈ యొక్క ఓబన్న ఉండడము, మీ మా కులంలో పుట్టడం చాలా సంతోషంగా ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాంటి ఓబన్నకి ఈ యొక్క గవర్నమెంట్ కూడా ఇలాంటి ప్రాధాన్యత ఇచ్చినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి ప్రభుత్వం ఎవరెవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో, అంతకంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళతోని పోరాటం చేసిన వాళ్ళల్లో చరిత్రకి ఎక్కని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి వారి యొక్క గొప్పతనాన్ని మనందరం కూడా తెలుసుకొని స్ఫూర్తి పొందాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి వాటిని ఈసారి మాత్రం ప్రప్రథమంగా మరి వీరి యొక్క జయంతిని మనము నిర్వహించుకుంటున్నాము. చాలా సంతోషము, ఎందుకంటే గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకోవడము, వారు చేసినటువంటి పనులను మనం గుర్తు చేసుకోవడము, వారి నుంచి నేర్చుకోవాల్సిన విషయాలన్నింటినీ నేర్చుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమం. మరి ఓబన్న గారిని చూసినట్లయితే మరి ఆయన వడ్డెర కులస్తులకి సంబంధించిన వారు. మరి వడ్డెర కులస్తులు అనేవాళ్ళు ఇందాక మన మొగలయ్య గారు చెప్పినట్టు చాలా కష్ట జీవులు. ఆ రాతి పని చేయడం అనేది అందరితో అయ్యే పని కాదు. ఆ రాతిని సక్రమంగా మలచాలి. మరి ఏ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కొట్టిన శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. మరి ఎర్రటి ఎండలో ఇప్పుడు ఆధునికంగా మనకు పరికరాలు వచ్చినాయి, కానీ అప్పుడు చాలా ఆధునికత లేని కాలంలో నుంచి కూడా మరి వాళ్ళు రాతిల రాతిని తొలచడం అనేది చాలా కష్టంగా ఉండేది. అందుకని వాళ్ళు చూడండి ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఎందుకంటే ఎండలో పని చేస్తారు, సమయానికి సమయం సమయాన్ని కూడా పాటిస్తారు. మరి ఎందుకంటే వాళ్ళు మీరు చూసినట్లయితే చాలా కట్టడాలు పాతకాలంలో రాతితోనే ఉంటాయి. ఆ రాతి కట్టడాలు ఈ రోజు కూడా కదలలే. మరి అంత మంచి పనితనం వాళ్ళు ఉన్నవాళ్ళు. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏమిటంటే ఈ ఎవరైతే సమాజానికి దూరంగా వన్యప్రాణులకి దగ్గరగా జీవించిండ్రో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛతో జీవించడమే కాదు, వాళ్ళలో ఇంకో లక్షణం నాకు అంటే మనందరం కొందరు కొందరిని పరిశీలించినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణం కనిపిస్తుంది. నాకు కనిపించిన కోణం ఏంటంటే ప్రకృతితో మమేకమై ఉన్న వాళ్ళు వాళ్ళు ఆకలికి మాత్రమే దాడి చేస్తారు, మిగతా సమయాల్లో ఎవరిని డిస్టర్బ్ చేయరు. అది మృగాల యొక్క లక్షణం కూడా, ఆ వాళ్ళతో కలిసి జీవించే మనుషుల యొక్క లక్షణం కూడా. పాత
వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా కొత్త ప్రభుత్వం ప్రకటించినందుకు నేను వడ్డెర కులస్తులందరి పక్షాన కూడా ఆ ప్రభుత్వానికి, నూతన ప్రభుత్వానికి ధన్యవాదాలు. JAGTIAL జిల్లా కలెక్టర్ సముదాయంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారి ఒక స్వతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్న గారి కార్యక్రమం జయంతి ఉత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం, అధిక జరపడం, దానికి అందరూ కూడా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఇలాంటి గొప్పవారిని ఎందుకు స్మరించుకుంటామో మనందరికీ కూడా తెలుసు. గతంలో కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడాము. మరి అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువతరం కూడా ఈ భారతదేశం గురించి కావచ్చు, మన ప్రాంతం గురించి కావచ్చు ఆలోచన చేయాలి, కొంత ధైర్యంగా ఉండాలి, త్యాగాలకు సిద్ధం కావాలని చెప్పి ఇట్లాంటి త్యాగ పురుషుల వడ్డే ఓబన్న అట్లాంటి వాళ్ళను స్మరించుకుంటాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మరి మన ఒడ్డెర కులస్తుల సామాజిక ఆర్థిక స్థితిగతుల గురించి మనకు తెలియదు కాదు. చాలా పేదరికం, కష్టపడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో నూటికి తొంభై ఐదు శాతం మంది ఒడ్డెర కులస్తులు ఈనాటికి కూడా తొంభై తొమ్మిది శాతం అనవచ్చు. ఈనాటికి ఉన్నారంటే అది అతిశయోక్తి కాదు. ఈ మధ్య కాలంలో కొంత మనకు నీటి వనరులు పెరిగిన తర్వాత, ఈ విద్యుత్ మంచి వచ్చిన తర్వాత కొంత తలసరి ఆదాయం పెరిగి ఈనాడు ఒక మోస్తరు జీవితాన్ని ఈనాడు గడుపుతూ ఉన్నారు. తెలుసు, నాకు కూడా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి పూర్తి పక్కనే ఊరు. నా సొంత ఊర్లో కూడా ఒక పేద ఓటర్ కాలనీ, దాన్ని నూతనంగా గ్రామ పంచాయతీ చేసాం. ఎందుకంటే మొదలు ఎప్పుడైనా కానీ ఇంతకుముందు అన్నట్టు మేడం అన్నట్టు మొదట్లో ఆకలి కోసం అందరు చూస్తారు, కొంత ఆకలి తీరింది. ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, రకరకాలుగా ఈనాడు మరీ ఆకలితో అలమటిస్తున్న వారు భారతదేశంలో కొంతమంది ఉండొచ్చు, తెలంగాణలో అయితే దాదాపుగా లేరు. కానీ ఆ తర్వాత ఎవరైనా కొంత ఆత్మగౌరవం, అధికారం కోరుకుంటారు. దాంట్లో భాగంగా మన ఒడ్డెర కులస్తులు కూడా ఆత్మగౌరవాన్ని, అధికారాన్ని కోరుకున్న సందర్భంలో నా సొంత గ్రామాన్ని అంతర్గామంలో ఒడ్డెర కాలనీ గ్రామ పంచాయతీ కావచ్చు, రంగపేటలో కావచ్చు, అదేవిధంగా ఒడ్డలింగాపూర్లో కూడా అక్కడ కూడా కొత్తపేటకు సంబంధించి ఒడ్డెర కాలనీ చేయడం జరిగింది. అంటే ఈ రకంగా మరి ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా కొన్ని చేస్తూ ఉంటాయి. telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అదేవిధంగా ఉపాధి కోసం కూడా బీసీ బంధు పథకంలో భాగంగా కూడా మీ కాళ్ళ మీద నిలబడాలని చెప్పి ఒడ్డెర కులస్తులు ఏదైనా సామాగ్రి కొనుక్కోవాలి, కొంత మెకనైజ్ గదే సుత్తే గడ్డ పారా పారా అని కాకుండా తట్టాని కాకుండా ఇంకా కొంత ముందరికి వెళ్ళాలని చెప్పి బీసీ బంధు పథకంలో కూడా కొంతమంది లబ్ధిదారులకు మనం ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. ఆ పథకాన్ని ఇంకా కొనసాగించాలని, దాన్ని ఇంకా బలోపేతం చేయాలని ఆ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మన క్యాబినెట్ ర్యాంక్లో, స్టేట్ మినిస్టర్ ర్యాంక్లో ఉన్న మా విప్పు గారు కూడా సూచనలు ఇచ్చి మన ఒడ్డెర కులస్తులకు ఆర్థికంగా ఇంకా స్వావలంబన కల్పించే విధంగా కూడా చూడాలని చెప్పి వారిని కూడా కోరుతూ ఈనాడు ఈ మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఒడ్డెర సంఘ అధ్యక్షులు మొగిలి గారికి, వారి మిత్ర బృందంకు, అధికారులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
గొప్ప చరిత్ర ఉన్న చరిత్రకారుల యొక్క చరిత్రను మరి భావి తరాలకు పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనే ఒక క్రమంలో telangana రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత చాలా చరిత్రకారులు మరుగున పడిపోయే సమయంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో పివి నరసింహారావు గారు కావచ్చు, వాళ్ళను గుర్తించలేని సమయంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వం నుండి ఈనాడు కూడా ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం కూడా ఈ యొక్క ఓబన్న గారి చరిత్రను మరి పిల్లలందరికీ కూడా తెలియాలి అని చెప్పేసి వారి యొక్క జయంతిని ఈనాడు ఘనంగా జరుపుకోవడం నిజంగా కూడా ఆనందదాయకం. మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ ప్రభుత్వ విప్ లక్షలు నిజంగా కూడా కష్టాన్ని నమ్ముకొని బండను రెండుగా వేసి అదేవిధంగా బండను ఒక ఆకారాన్ని ఇచ్చి మరి ఈనాడు ఏ కట్టడమైనా ఏ భవనమైనా మనం ఉన్న కలెక్టరేట్ నిర్మాణం కూడా కింది నుంచి పునాది కట్టుకొని బండేస్తేనే ఈనాడు కూడా మనం అందరం కూర్చున్నాం. అది ఒడ్డెర కులస్తుల యొక్క స్వేదం అని చెప్పేసి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అటువంటి గొప్ప కులం నుండి ఉన్నటువంటి నాయకుడు వడ్డెర ఓబన్న గారు. మరి వారు ఎక్కడ మనసు చలించింది అని అంటే వారు మరి రైతులు పొలాలలో పంట పండించేటప్పుడు గతంలో ఎయిటీన్ ఫార్టీ సిక్స్ ఆ సమయం నుండి కూడా పొలం పండించేటప్పుడు మరి అక్కడ కొద్ది మాత్రమే పంట పండేది, అందులో కరువు ఉండేది, నీళ్ళు చక్కగా ఉండకపోయేది. దాంట్లో భాగంగా వాళ్ళు ఏదో పొట్టకూటికి పంట పండించుకుంటే మరి ఆ కులస్తులలో మరి చాలా దీనమైన పేదరికం ఉన్న పరిస్థితుల్లో దాంట్లో నుండి కూడా అప్పుడు ఏర్పడిన ప్రభుత్వం మరి భూమి శిస్తు అని చెప్పేసి తీసుకురావడం, ఇలాంటి మరి ఇవన్నీ పండించిన దాంట్లోనే సగం వాళ్ళకి పెట్టిన తర్వాత దాదాపు వాళ్ళకి పోయిన తర్వాత మరి ఏం తిని బతుకుతారు ఎట్లా అని చెప్పేసి మరి ఆనాటి బ్రిటిష్ నాయకత్వాన్ని ఎదిరించినటువంటి గొప్ప స్వాతంత్ర సమర యోధుడు వడ్డెర ఓబన్న గారు మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మరి నేతృత్వంలో నిజంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎదిరించాలంటే నాకు సైన్యం కావాలి అని చెప్పేసి వారి యొక్క ప్రాణ స్నేహితుడైనటువంటి ఈ ఓబన్న మరి ఒక పది లక్షల మంది సైన్యంతో ఆనాడు బ్రిటిష్ యొక్క వాళ్ళని అందరినీ కూడా ఎదిరించి ఒక స్వేచ్ఛ ఉండాలి, మరి మంచిగా కూడా రైతులందరూ మరి ఆ కులస్తులు కూడా మరి ఒక గొప్పగా పనిచేసుకోవాలి అని చెప్పేసి ఎదిరించి స్వేచ్ఛ సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి మరి రెండు శతాబ్దాల చరిత్ర కలిగిన నాయకుడు. మరి చరిత్రలో ఏ విధంగా బుక్కుల రూపంలో ఉన్నారో కానీ ప్రతి ఒక్క గుండెల్లో ఉండాలని చెప్పేసి నేను ఈనాడు ఒడ్డెర కులస్తులందరి పక్షాన ప్రభుత్వానికి విన్నవిస్తూ చెప్పినట్టుగా ఒడ్డెర కులస్తులకు మరి పనిచేసుకుంటారు. వాళ్ళు ఒక ఒక పక్కకు నివసించేవారు, ఊరికి ఒక పక్కకు నివసించేవారు. వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ ఒక వాళ్ళే ఒక సైన్యంగా ఉండి వాళ్ళ నుంచే ఒక ఒకరు స్వయం పరిపాలన చేసుకోవాలని చెప్పేసి ఏనాడు కూడా ఆలోచించలేదు ఎవరు. కానీ గౌరవ కేసీఆర్ గారు ఆలోచించి ఒడ్డెర కులస్తులే వాళ్ళ నుంచే నాయకుడు ఉండాలని చెప్పేసి ఒడ్డెర కాలనీలను గ్రామ పంచాయతీలుగా మలిచి ఈనాడు ఒడ్డెర కులస్తుల నుంచే వాళ్ళ నుండే ఒక నాయకుడు రావాలని చెప్పేసి మరి ఒడ్డెర కాలనీలను గ్రామ పంచాయతీలుగా చేసినటువంటి ఘనత అప్పుడున్న ప్రభుత్వంది. మరి ఇప్పుడు కూడా వాళ్ళ పక్షాన్ని ఆలోచించి వాళ్ళ రచన మరి వాళ్ళ గురించి ఆలోచించి తప్పకుండా న్యాయం చేస్తారు. మేమందరం కూడా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఒడ్డెర ఓబన్న గారికి హృదయపూర్వక మరి ఘనమైన నివాళులు నమస్సుమాంజలు అర్పిస్తూ thank you. జై హింద్.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి telangana రాష్ట్రంలో మా ఒడ్డరి కులస్తులు కుల బాంధవులందరూ కూడా వారి నాయకుడు బ్రిటిష్ కాలంలో చేసిన పోరాటాన్ని ఒడ్డరి ఓబన్న జన్మదినాన్ని కూడా అధికార పరంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి ఈరోజు జగిత్యాల జిల్లాలో కూడా అధికార పరంగా జిల్లా కలెక్టరేట్లో ఈ కార్యక్రమాన్ని జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మా సోదరి మరి జిల్లా చైర్పర్సన్ వసంత గారు, భారతదేశాన్ని బ్రిటిష్ వారు ఎన్నో విధాల మన భారతదేశాన్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కూడా ఒక ఒంటరి వర్గానికి చెందినటువంటి మన ఓబన్న గారు అప్పుడున్న సోమర శివాజీకి సంబంధించినటువంటి వారి నాయకత్వంలో మరి ఒంటరి వర్గానికి చెందినటువంటి కులస్తులందరినీ కూడా సుమారు పదివేల మందిని కూడగట్టుకొని మరి ఇప్పుడే చెప్పినారు చాలామంది ఆకలి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో పడ్డ కర్నూలు జిల్లాలో మరి పద్దెనిమిది వందల ఏడు సంవత్సరంలో వారు జన్మించి కర్నూలు జిల్లాలో జన్మించినటువంటి ఒడ్డరి ఓబన్న గారు మన బ్రిటిష్ వారిని ఎదిరించి మరి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పేదవాళ్ళకు అన్నం తినడానికి అన్నం లేని తిండి లేని పరిస్థితిలో పడ్డ మరి బ్రిటిష్ బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అప్పుడున్న బ్రిటిష్ సైన్యం అంతా ఖచ్చితంగా మీరు మాకు శిస్తు కట్టాలి, మాకు అన్ని విధాల ఇబ్బంది పెడుతున్న సందర్భంలో కూడా మన సమరసింహారెడ్డి గారి నాయకత్వంలో మన పోరాటం చేసినటువంటి ఒంటరి సైన్యం కానీ మరి ఆ రోజు పదివేల మందిని కూడా కట్టుకొని వేలాది మంది బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కొన్నటువంటి ఆ మహోన్నతమైనటువంటి ఆ గొప్ప నాయకుడి యొక్క చరిత్ర సమ సమాజానికి తెలిసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా మా జగిత్యాల జిల్లాకు సంబంధించిన వివిధ హోదాల ప్రజాప్రతినిధులందరూ పాల్గొని మా ఒడ్డరి కులానికి సంబంధించిన కుల బాంధవులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. మరి చాలామంది పెద్దలందరూ కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. మన విషయాలు పోకుండా మరి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన సందర్భంలో కానీ మరి మొన్న ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో మా దేవుడి యొక్క దయతో మరి ఆశయంతో శాసనసభ్యులుగా ముఖ్యమంత్రి గారు విప్పుగా నిర్ణయించిన సందర్భంలో కూడా మొదటిసారి అధికారపరంగా మా ఒక ఒక బలహీన వర్గాలకు, దళిత వర్గాలకు ఒంటరి కులం అంటే కష్టపడి రెక్కాడితే డొక్కాడిన వర్గం నుంచి వచ్చినటువంటి ఆ కులానికి సంబంధించిన దళిత వర్గానికి చెందినటువంటి ఒక శాసనసభ్యుడిగా విప్పుడుగా ఆ మహోన్నతమైనటువంటి అధికారిక కార్యక్రమాన్ని పాల్గొనేటువంటి అవకాశం నాకు ఈరోజు రావడం నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. కష్టమనేది తెలిసిన వాళ్ళు, ఇబ్బందులు చూసిన వాళ్ళు, ఆ వర్గంకి వచ్చిన వాళ్ళు మేమందరం కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు ముందు కూడా మరి పెద్ద ఎత్తున రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుకలు ఏ విధంగా జరుగుతాయో, జ్యోతిరావు పూలే వేడుకలు ఏ విధంగా జరుగుతాయో ఈ జిల్లాలో, అదేవిధంగా ఎందుకంటే నిన్న సాయంత్రమే ఈ నిర్ణయం జరిగిందంటే ఈ ఓటర్కి సంబంధించిన మా కుల బాంధవులందరూ పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నాకు ఈరోజు ఉదయం తొమ్మిదిన్నరకు సాయిబాబా గారు ఫోన్ చేసినారు. నాకు బాధ అనిపించింది, ఎందుకంటే నైన్ థర్టీకి ఫోన్ చేసి.
కార్యక్రమం ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులను, డ్రింకింగ్ నీళ్ళ నీళ్ళకి సంబంధించిన అధికారులు నేను ఆ మా ధర్మపురి సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన అధికారులు వచ్చి కూర్చున్నారు. నైన్ థర్టీకి టెన్ ఓ క్లాక్ వాళ్ళు వచ్చి కూర్చున్నారు. నైన్ థర్టీకి వాళ్ళు ఫోన్ చేసినారు. నిన్న మా పిఏ ఫోన్ చేసి చెప్తున్నా, మరి ఒక అధికార పరంగా అంత పెద్ద మహోన్నతమైన నాయకుడికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసిన తర్వాత మీరు ఇప్పుడే చెప్పడం ఏంటంటే లేదు సార్ అంటారు. సరే, ఏదేమైనప్పుడు కూడా మనకు మన మంచి నాయకుడు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎదురుని వేలాది మంది సైన్యాన్ని కూడగట్టుకొని బ్రిటిష్ యొక్క వారి యొక్క స్థానం ఎదిరించి పోరాటం చేసిన మహోన్నత నాయకుడు. ముఖ్యంగా మా ఒడ్డరికి సంబంధించిన మా ఒడ్డరి కులస్తుల యొక్క కష్ట సుఖాలు చూసిన వాడిని. ఎందుకంటే నేను రామగుండం ప్రాంతంలో కన్నాల గుట్ట ఉంటుంది, ఇక్కడ వెల్గటూరులో వెల్గటూరు గుట్ట ఉంటుంది. ఉదయం లేస్తే భార్య భర్తలు ఇద్దరు కూడా కష్టపడి ఆ బండలను కొడుతుంటారు. అంటే వాళ్ళ చెమటాన్ని రక్తాన్ని కూడా వాళ్ళు ఎంత కష్టపడి శ్రమ పని చేస్తారంటే ఆ ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి చూసినటువంటి వ్యక్తిగా మరి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా బయలుదేరి రావాలని కొంచెం ఆలస్యంగా వచ్చింది. మా MLA గారు, మా సోదరి మన CHAIRMAN గారు, మా మా MUNICIPAL CHAIRMAN గారు, మా ఇక్కడ అధికారులు కూడా మరి అన్యత భావించద్దని కోరుకుంటున్నా. రాబోయే కాలంలో ప్రభుత్వ పరంగా పేదవాళ్ళకి సంబంధించిన ఏ కార్యక్రమాలు కూడా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ, శాసనసభ్యులు కానీ, జిల్లా పరిషత్ CHAIRMAN గారు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా అందరం కలిసి పనిచేద్దామనే విషయం తెలియజేసుకుంటూ ఆ ఒడ్డరి కులానికి సంబంధించిన మా పెద్దలు చెప్పడం జరిగింది. ఎస్టీ ఏదైతే వర్గానికి సంబంధించిన ఎస్టీ కులంలో చేర్చే విషయంలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన విప్పుగా ప్రభుత్వ బాధ్యతలు వహిస్తున్న వాళ్ళ నా నా బాధ్యతగా ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులందరం కూడా సంజయ్ గారు కానీ, అట్లే సంజయ్ కుమార్ డాక్టర్ గారు కానీ, నేను కానీ, ఎమ్మెల్సీ గారు కానీ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ జిల్లాకు సంబంధించి JAGTIAL జిల్లాకు సంబంధించినటువంటి ఎందుకంటే ప్రత్యేక ఇక్కడ ఒడ్డరి కాలనీ, ఒడ్డరి గ్రామ పంచాయతీ కానీ గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మేము కూడా మనం మంచి చేసినప్పుడు ఏ ప్రభుత్వాన్ని కూడా మంచి అంటాం. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఎందుకంటే telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఒడ్డరి యొక్క కుల బాంధవులందరూ కూడా గుర్తింపు రాష్ట్రంలో జరగాలి, వారికి కూడా న్యాయం జరగాలి, వారికి కూడా మేలు జరగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ అందరికీ తెలుసు, వారు ముఖ్యమంత్రి పదవి తీసుకున్నప్పటి నుంచి కూడా పేదల పక్షాన్ని ఉన్నటువంటి ఆరు గ్యారంటీ పథకాల అమలు విషయంలో కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ మేలు జరిగే విషయంలో కూడా ముందుకెళ్తున్న సందర్భంలో కూడా ఈరోజు వడ్డరి ఓబన్న గారి యొక్క జన్మదిన వేడుకలు చెప్తున్నా. ఈ గ్రా జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఒడ్డరి కులస్తులకు ఈ జిల్లాకు సంబంధించినటువంటి గుట్టలపై ఉన్నటువంటి బండగొట్టుకునే దాని విషయంలో కూడా వాళ్ళకు ఒక ఇరవై ఐదు శాతం ప్రభుత్వం వరకు వారికి ఒక నామినల్ రేట్ ఫిక్స్ చేసి ఆ గుట్టల మీద అధికారాన్ని ఇచ్చే విధంగా కూడా మనం అందరం కూడా ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వారికి జీవనోపాధి చేసుకునే విధంగా మాకు ఎందుకు బాధ అనిపిస్తుందంటే వెలుగటూరు గుట్ట మీద మూడు వేల మంది ఒంటరి కులస్తులు ఆధారపడి బతికేటోళ్ళు.
అక్కడ లిఫ్ట్ తీసుకొస్తామని చెప్పేసి రాత్రి రాత్రి వచ్చి ఆ ఒడ్డరి కులస్తులందరినీ బలవంతాన్ని లిఫ్ట్ చేసిండ్రు. మేము అక్కడ ఒడ్డరి కులస్తుల తరఫున అప్పుడు మాట్లాడితే అప్పుడు అధికారంలో మేము లేము, ప్రతిపక్షంలో ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మంచి వాతావరణంలో అందరూ ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నాం. అక్కడ నష్టపోయిన వాళ్ళందరూ కూడా మేలు చేసే కార్యక్రమం మనం తీసుకోవాలి. మా ఏదో ఒడ్డరి కులానికి సంబంధించిన సంఘం బాంధవులు కూడా మనం చేసుకుంటున్నాం. మీరు ముందు నిలబడండి, మేము ముందు మీ బాధ్యత తీసుకుంటాం. మేము కానీ పార్టీలకు అతీతంగా మేమందరం కూడా మీకు మేలు జరిగే కార్యక్రమంలో కూడా ఈ జిల్లాకు సంబంధించిన ఒంటరి కులస్తులకు మరి ఏదో ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఏదైతే జగిత్యాల జిల్లాకు సంబంధించిన కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ బండపై ఉన్నటువంటి ఏ గుట్ట మీదైనా ఒక పదిహేను శాతమా ఇరవై శాతమా వాళ్ళకి అధికార పరంగా రాష్ట్ర ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా వాళ్ళకు హక్కు వచ్చే విధంగా, సొసైటీకి హక్కు వచ్చే విధంగా మనమందరం ప్రయత్నం చేస్తామనే విషయాన్ని మరొకసారి మా ఒడ్డరి కుల బాంధవులకు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో కూడా మరి ఆలస్యమైన మరి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి అధికారులకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఎస్టీకి సంబంధించినటువంటి ఏదైతే చేరిక విషయంలో కూడా కూడా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను నా లెటర్ ప్యాడ్ మీద ఉత్తరాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈరోజు మా జగిత్యాల జిల్లాలో కలెక్టరేట్లో ఈ కార్యక్రమం జరిగింది సార్. రాజకీయ పరంగా పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అందరం నిర్ణయం తీసుకున్నాము. ఈ ఎస్టీ కులంలో వీళ్ళని చేర్చే విషయంలో కూడా చాలా సంవత్సరాల కింద ఇది పెండింగ్లో ఉన్నది. ఈ సమస్య పరిష్కారం చేయాలి. మా ఒడ్డరి కులస్తులు కూడా ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఈ గుట్టలపై కూడా వాళ్ళకి అధికారం వచ్చే విధంగా కూడా నేను రిప్రజెంటేషన్ కూడా వారి సబ్మిషన్ చేస్తాను ముఖ్యమంత్రి గారికి అనే విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా మా ఒడ్డరి కుల బాంధవులు తెలియజేసుకుంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మీ లక్ష్మణ్ కుమార్గా శాసనసభ్యుడిగా కష్టాన్ని చూసిన వ్యక్తిగా విప్పుగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనం చేసుకున్నాం. మనం కలిసి పనిచేద్దామన్నా మన మధ్యలో చిన్న చిన్న రాజకీయ పనులు ఉంటే ఆ ఎలక్షన్ సంబంధించిన సబ్జెక్ట్ అప్పుడు మనం మాట్లాడుకుందాం. తర్వాత అందరం కలిసి ఈ జిల్లా అభివృద్ధి విషయంలో కానీ పేదలకు మంచి జరిగే విషయంలో కూడా కలిసి పనిచేద్దాం అనే విషయాన్ని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఎంతో తమ సమయం అమూల్య సమయాన్ని కేటాయించి గౌరవ విప్ గారు మరియు అలాగే.